కూడా మీ అందరికీ తెలియని విషయం ఏంటంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా డైవర్ట్ చేసే రాజకీయాలు కొనసాగుతున్నాయి. ఆ రాజకీయాలకు సంబంధించిన ఆధారాలు ఏమేం మాట్లాడిర్రు అనేది ఒకసారి రాష్ట్రానికి సంబంధించిన మాజీ మంత్రివర్యులు సిద్దిపేట ఎమ్మెల్యే ఏం మాట్లాడిండు అనేది ఒకసారి చూడండి మీరు. దాని తర్వాత నేను ఒక్కొక్క అంశాన్ని కూడా మీ కళ్ళ కట్టినట్టుగా వివరించే ప్రయత్నం అయితే చేస్తా, ఒకసారి వినండి.
ఎంత స్పష్టంగా చెప్పారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చెల్లించబోయే మద్దతు ధర వివరాలు. ఇందులో వరి ధాన్యం రెండు వేల ఆరు వందల ఎనభై మూడు, ఇది కాంగ్రెస్ పార్టీ వాగ్దానం. మొక్కజొన్న రెండు వేల రెండు వందలు, కందులు ఆరు వేల ఏడు వందలు, సోయాబీన్ నాలుగు వేల నాలుగు వందలు, పత్తి ఆరు వేల ఐదు వందలు, మిర్చి పదిహేను వేలు, పసుపు పన్నెండు వేలు, ఎర్రజొన్నలు మూడు వేల ఐదు వందలు, చెరుకు నాలుగు వేలు, జొన్నలు మూడు వేల యాభై. ఇది కాంగ్రెస్ వాగ్దానము అని వాళ్ళ మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా చెప్పారు. ఇక్కడెక్కడ సన్న రకం వడ్లను రాయలేదు కదా, వరి ధాన్యము అన్నారు. వరి ధాన్యం అన్నప్పుడు అన్ని రకాల వరి కొనాలి కదా. ఇవాళ మాట మార్చి మరి మేనిఫెస్టోలో ఆ రోజే రాయనుంట్రీ, సన్న వడ్లు మాత్రమే అని బ్రాకెట్లో పెట్టాల్సిందే, సన్న వడ్లకు మాత్రమే బోనస్ ఇస్తామని చెప్పాల్సి ఉండే. ఆ రోజు మాత్రం వరి ధాన్యము అని చెప్పారు. కానీ ఇవాళ నిజంగా అది అమల్లోకి వచ్చేసరికి పండని వడ్లకు, అసలు సన్నాలు యాసంగిలో పండనే పండయి, తొంభై తొమ్మిది శాతం పండేటి దొడ్డు వడ్లే. పండని వడ్లకు బోనస్ ఇస్తామంటే
రైట్, విన్నారు కదా, ఇది హరీష్ రావుకు సంబంధించిన మాట. మరి హరీష్ రావు ఏమన్నా తప్పు చెప్పిండా అంటే లేని పరిస్థితి కనబడుతుంది. ఎందుకు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా, ఎందుకు అంటే ఇక్కడ చూడాలి మీరు చాలా క్లారిటీగా కూడా అబ్జర్వ్ చేయండి. ఇక్కడ జరుగుతున్న ఒక విచిత్రమైన అంశమే అనుకోండి, లేకపోతే మరేదైనా అనుకోండి, కానీ నిజానికి హరీష్ రావు చెప్పే మాట ఏదైతే ఉందో ఈ మాటకు సంబంధించి అంటే పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ జరుగుతున్న ఎపిసోడ్ కావచ్చు. ఇక్కడ వరికి రెండు వేల నూట ఎనభై మూడు రూపాయలు ప్రస్తుత ధర ఉంది. వీళ్ళు ఏం చేసిల్లంటే ఐదు వందల బోనస్తో కలిపి రెండు వేల ఆరు వందల ఎనభై మూడు రూపాయలు ప్రకటించారు. ఇది యావత్తు తెలంగాణ సమాజానికి అంతా కూడా తెలుసు. మరి మాజీ మంత్రి హరీష్ రావు గారు చెప్పిన మాట దీంట్లో వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో ఒకసారి మీరు అందరూ కూడా చూడాలి. ఎందుకు అంటే వారు మాట్లాడే భాష కానీ ఇతరత్ర కానీ ఎట్లున్నాయి ఏం కథ అనేది ఒకసారి
ప్రకటిస్తూ మన రాష్ట్ర రైతాంగానికి నోట్లో మట్టి కొట్టింది ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం. సన్న వడ్లకు మాత్రమే బోనస్ చెల్లిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం కేబినెట్ లో నిర్ణయం తీసుకొని రైతాంగాన్ని దగా చేసింది. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో అన్ని పంటలకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని, వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పి ఈ రోజు సన్న వడ్లకు మాత్రమే బోనస్ చెల్లిస్తా.
సోయాబీన్ నాలుగు వేల. తెలంగాణలో యాసంగి పంటలో సన్నవడ్లు పండవు. ఎందుకు అంటే యాసంగి పంటలో ఎండ తీవ్రత వల్ల నూకలైతాయి, సగానికి సగం నూకలైతాయి. దొడ్డు వడ్లయితే ఏంటంటే బాయిల్డ్ రైస్ గా మార్చి ఆ బాయిల్డ్ రైస్ ను తినేటువంటి రాష్ట్రాలకు దాన్ని మనం పంపుతూ ఉంటాం. ఇది గత ఇరవై ముప్పై ఏళ్లుగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాక్టీస్. యాసంగిల పండేటియే దొడ్డు వడ్లు. ఆ దొడ్డు వడ్లను నూకలైతే కనుక బాయిల్డ్ రైస్ చేసి కేరళ, తమిళనాడుకు ఎఫ్సిఐ ద్వారా ఇతర రాష్ట్రాలకు పంపుతూ ఉంటాం. ఇలా కాంగ్రెస్ పార్టీ నోటితో నవ్వి నొసటితో వెక్కిరించినట్టుగా ఉంది. పండని వడ్లకు మీరు బోనస్ ఇస్తామనుడేంది? తెలంగాణలో యాసంగిల సన్న వడ్లు పండినే పండయి, పండేటియే దొడ్డు వడ్లు. మీరు దొడ్డు వడ్లకు బోనస్ ఇయ్యము, సన్నాలకే బోనస్ ఇస్తామంటే ఇది ఎగబెట్టుడు కాక దీన్ని ఏమంటారు? నోటితో నవ్వి నొసటితో వెక్కిరించడం కాదా? ఒక రకంగా మేము వడ్లకు బోనస్ ఇయ్యమని మీరు ఎగబెట్టుడే కదా ఇది. ఇది మోసం కాదా? ఇది దగా కాదా? రైతుల నోట్లో మట్టి కొట్టడం కాదా? వానకాలం.
రైట్, ఇది హరీష్ రావు గారి వాదన. హరీష్ రావు గారు ఏమంటున్నారంటే చాలా క్లియర్ కట్గా కూడా చాలా అంశాలను తెర మీద తీసుకొచ్చారు. అంటే గతంలో వాళ్ళు ఇచ్చిన హామీలకు సంబంధించి మేనిఫెస్టోలో ఈరోజు ఏం చేస్తున్నారు, ఏం కథ, దానికి సంబంధించి ఏం చేయబోతున్నారు అనేది ప్రధానంగా కూడా వారు చెప్పే ప్రయత్నం చేసారు. దాంట్లో ప్రధానంగా కూడా వాళ్ళకి సంబంధించిన పార్టీది ఏదైతే ఉందో దాంట్లో పోస్ట్ చేసిలో ఆ పోస్టుకు సంబంధించి మీ అందరికీ కూడా వినిపించే ప్రయత్నం.